ఫస్ట్ టైం మీరు కౌన్సిలర్గా గెలిచి 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
మేం కష్టపడ్డాం, ఇప్పుడు కూడా నన్ను ఆదరిస్తారని, అంతే ఆదరణ నాకు లభిస్తుందని నేను అనుకుంటున్నా.
5 సంవత్సరాలు శంకరన్న బాగా చేసిండు అని చెప్పేసి అంటారంటారా?
శంకరన్న ఉంటే బాగుంటుందా లేదా అనేది పబ్లిక్ అడిగితే పబ్లిక్ రిలేషన్లో ఎట్లుందా అనేది ఈజీగా అర్థమవుతుంది మీకు.
5 సంవత్సరాల అంజయ్య యాదవ్ గారు ఎమ్మెల్యే కావచ్చు, మీరు కౌన్సిలర్గా చేసినటువంటి అభివృద్ధి పనులు ఏమైనా కనిపిస్తాయా మాకు వెళ్తే? ఇప్పుడు ఓన్లీ కేవలం శిలాఫలకాలు మాత్రమే కనిపిస్తాయి.
లాస్ట్ టైము వీర్లపల్లి శంకరన్న వచ్చిన తర్వాత 30 కోట్ల వరకు మేము పెట్టింది, 9 కోట్లు ఇంకో టీఎఫ్ఐడిసింది, 39 కోట్ల వరకే ఇప్పుడు చేస్తున్నారు. మేము జీవోతో సహా చూపిస్తాం. ఆ వర్క్ మాకు అంజాసాప్ ఇవ్వలేదని వాళ్ళు ప్రూవ్ చేస్తే ఇప్పుడు కూడా నేను ఎలక్షన్లో తప్పుకొని congress వర్క్ చేస్తాను.
రేపు జనాలు మీకు ఓట్లు వేస్తే మళ్ళీ అదే విధంగా అభివృద్ధి చేస్తారు, ఎందుకంటే అధికారంలో మీరు లేరు కాబట్టి.
ఒకసారి ఎమ్మెల్యే గారు గెలిచినాక ఎవరు ఓటేసింది కానీ షాద్నగర్కి ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీని డెవలప్ చేయడము ఆయన వరకు. మాకు మున్సిపాలిటీకి ఉన్నది, మున్సిపల్ పరిధిలో ఏమున్నాయి అనేది, ఫండ్ ఎంత ఉంది, ఏం సంగతి మేము కౌన్సిల్లో కొట్లాడతాం, తెస్తాం.
జూపల్లి శంకర్ని ఎందుకు నమ్మి ఓటేయాలంటే ఒక మాటలో ఏం చెప్తారు చెప్పండి?
జూపల్లి శంకర్ అనే వ్యక్తి ఓ కౌన్సిలర్ కాదు, షాద్ నగర్లో 27th వార్డులో ఉన్న ప్రజలు మొత్తమే కౌన్సిలర్లు. అందరిలో నేను మమేకమై ఉంటా, వాళ్ళ కుటుంబ సభ్యులు లాగుంటా.